బొగ్గుల మీద మగ్గించుకున్న వంకాయలు ఉల్లిపాయతో పచ్చడి చేస్తున్నాను. ముందు ఈ పైన తోలు తీసేసుకుందాం, ఉల్లిపాయదిను వంకాయలది. ఇవి ఇలా ఒలిసాను. ఇప్పుడు పచ్చడి కోసం నాలుగు పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును, కొంచెం వామాకు వేస్తున్నాను. ముందు వీటిని కొంచెం దంచుకుని కచ్చా పచ్చాగా దంచుకున్నాక ఇందులో వేసేస్తున్నాను ఉల్లిపాయను, వంకాయ. ఇందులోనే ఒక దెబ్బ చెక్క కాస్త రసం పిండుతాను పులుపు సరిపడా. దెబ్బకాయ మా చెట్టు నుంచి పండి రాలింది. నిమ్మ నిమ్మరసం వేసుకోవచ్చు, నేను ఇది ఉందని వేస్తున్నాను. ఇది ఇలా రసం తీసి గింజలు లేకుండా ఇది వేసేసుకుని ఇది కొంచెం మళ్ళా దంచుకుందాం. బొగ్గుల మీద మగ్గించిన ఉల్లిపాయ వంకాయ పచ్చడి రెడీ. నేను ఇలా కొంచెం కచ్చా పచ్చాగానే చేశాను పచ్చడిని, మెత్తగా పేస్ట్ లాగా చేయలేదు. ఇది వంకాయ బజ్జీ అంటారు ఈ పచ్చడిని, చాలా రుచిగా ఉంటుంది. తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తాలింపు లేకపోయినా పర్వాలేదు. ఆయిల్ పడితే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది. నేనైతే తాలింపు కూడా పెట్టను ఇంకా దీనికి.